పట్టుకున్నా. భారతీయ జనతా పార్టీని మనం ఏమడిగినామయ్యా అంటే బయ్యారం ఉక్కు కర్మాగారం అడిగినాం. కానీ నరేంద్ర మోడీ గాడిద గుడ్డిచ్చిండు మనకు. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ కావాలని తెలంగాణ అడిగితే అమిత్ షా గాడిద గుడ్డిచ్చిండు. ఇవాళ ఐటీఐఆర్ కారిడార్ మనం అడిగితే బీజేపీ వాళ్ళు తెలంగాణకు గాడిద గుడ్డిచ్చిండ్రు. అదేవిధంగా ఐఐటి మనం అడిగితే బీజేపీ గాడిద గుడ్డిచ్చింది. ఇవాళ మనము సిసిఐ సిమెంట్ ఫ్యాక్టరీ కట్టండి అని అడిగితే మనకు గాడిద గుడ్డిచ్చిర్రు. మనకు తుమ్మిడిహెట్టి ప్రాజెక్టును కట్టండి అని అంటే మనకు గాడిద గుడ్డిచ్చిండ్రు. ఐటీడీఏ ప్రాజెక్టులను పూర్తిగా పూర్వ వైభవం తేవాలి అని అంటే బీజేపీ వాళ్ళు గాడిద గుడ్డిచ్చిర్రు. నేను ఇప్పుడు మిమ్మల్ని ఒక్క మాట అడగదలుచుకున్నా, బీజేపీ ఏమి ఇచ్చిందని నేను అడిగితే గాడిద గుడ్డు అని మీరు అనాలి. రెడీనా? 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 ఆడ కళాకారులు ఏమంటలేరు, ముచ్చట్లలో పడ్డారు. మీరు కూడా మీ మైకులు అనాలి. అందరు మీరు మైకులు తీసుకొని సిద్ధంగా అండి. రెడీనా? బీజేపీ ఏమిచ్చింది? గట్టిగా ఢిల్లీకి వినిపించాలి.
అన్న
నరేంద్ర మోడీ ఏం తెచ్చిండు?
గాడిద గుడ్డు.
గట్టిగా కళాకారుల నుంచి వినిపిస్తలేదు.
గాడిద గుడ్డు.
బీజేపీ ఏం తెచ్చింది?
గాడిద గుడ్డు.
నరేంద్ర మోడీ ఏమిచ్చిండు?
గాడిద గుడ్డు.
బీజేపీ ఏం తెచ్చింది?
గాడిద గుడ్డు.
నరేంద్ర మోడీ ఏమిచ్చిండు?
గాడిద గుడ్డు.
బీజేపీ ఏం తెచ్చింది?
గాడిద గుడ్డు.
నరేంద్ర మోడీ తెలంగాణకు ఏమిచ్చిండు?
గాడిద గుడ్డు.
బీజేపీ తెలంగాణకు ఏం తెచ్చింది?
గాడిద గుడ్డు.
నరేంద్ర మోడీ తెలంగాణకు ఏమిచ్చిండు?
గాడిద గుడ్డు.
గట్టిగా చెప్పాలి. బీజేపీ ఇచ్చింది ఏంది?
గాడిద గుడ్డు.
నరేంద్ర మోడీ తెచ్చింది ఏంది?
గాడిద గుడ్డు.
మరి మిత్రులారా, నరేంద్ర మోడీ అమిత్ షా మనకు గాడిద గుడ్డిస్తే మనం పోయి ఓట్ల డబ్బాల ఓట్లేస్తామా? కర్రు కాల్చి బీజేపీ వాళ్ళకు వాత పెడతాం. అత్రం సుగ్నను 1,00,000 మెజార్టీతోని ఆదిలాబాదు ఎంపీగా గెలిపిస్తాం. అవునా? అవునా? నేను 1,00,000 అంటే మీరు పక్కా అనాలి. రెడీ? రెడీ? రెడీనా? 1,00,000 గట్టిగా అనాలిరా నాయన, నాకే వినిపిస్తలేదు, మోడీకి ఎట్లా వినిపిస్తుంది? 1,00,000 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 లక్ష.
పక్కా. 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 పక్కా.
అందరు నిలబడి చెప్పాలి, కూర్చొని కదా, అందరు నిలబడండి, అందరు చేయి పైకెత్తురి. మా అక్కలు కూడా అందరు నిలబడాలి. లక్ష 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 లక్ష.
పక్కా పక్కా
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
మన ఓటు, మన ఓటు.
ధన్యవాదాలు సోదరులారా.
మూడు.